ఉల్లిగడ్డ కన్నీరు పెట్టిస్తోంది. కోయకుండానే నష్టాల ఘాటు చూపిస్తోంది. ఒక్కసారిగా ధర పాతాళానికి పడిపోవడంతో ఉల్లిని అమ్మలేక రైతులు ఆందోళన చెందుతున్నారు. క్వింటాల కొద్దీ ఉల్లిని అమ్మినా కూలీ ఖర్చులు రాక విలవిల్లాడుతున్నారు. కనీసం నిల్వ గోదాములు కూడా అందుబాటులో లేవని, నష్టానికి తెగనమ్ముకోవాల్సి వస్తోందని వికారాబాద్ జిల్లా రైతులు వాపోతున్నారు.
గతేడాది ఉల్లి ధరలు మురిపించాయి. ఆశించిన ధరలు రావడంతో ఉల్లి పంట కాస్త లాభాలతోనే గట్టెక్కింది. ఫలితంగా ఈ ఏడాది పలువురు రైతులు ఉల్లి సాగు చేశారు. విత్తన శుద్ధి నుంచి పంట తీసే వరకు కంటికి రెప్పలా సాకారు. ఉల్లి తీసేందుకు వేల రూపాయలు కూలీలకు చెల్లించాల్సి వస్తోంది. తీరా అమ్ముదామంటే విపణి ధరలు అత్యంత తక్కువగా ఉండడంతో నష్టాల పాలవుతున్నారు. మంచి నాణ్యత కలిగిన ఉల్లిగడ్డ కూడా క్వింటా ఐదు వందల రూపాయలు ఉండడంతో తీవ్రంగా నష్టపోతున్నామని ఆందోళన చెందుతున్నారు.
ఉల్లిగడ్డ వేసిండు అన్న, మా ఆయన వద్దనంగా ఉల్లిగడ్డ వేసిండు. ఖర్చులు మస్తు ఖర్చులు వచ్చినాయి. ఎంత చేసినా ఈ కూలీలకే అవుతున్నది. ఈ మార్కెట్కి పోతే ధర లేదు, ఏం లేదు. ఐదు రూపాయలు ఆరు రూపాయలు అంటే మాకేం గిట్టుబాటు వస్తుంది? ఏం రాదు. లాగోడి మస్తు నలభై వేలకు దగ్గర వచ్చినాయి. కూలీలు రోజు ముప్పై నలభై మంది వచ్చారు. ఇవాళ పది పదిహేను మందిని పిలుచుకున్నాం. ఇక ఇంతనే చాలా అని ఒప్పుకుంటున్నాం. ఈ ధర లేదు, కూలీలకు ధర లేదు, ఏం లేదు. ఏమవుతాం మేము మళ్ళీ కూలీలకి ఏమి ఇస్తాము? చాలా గిట్టుబాటు తక్కువ ఉంటుంది.
పోయిన సంవత్సరం వచ్చిన వేసినామన్న ఉల్లిగడ్డ మంచిగా ధర వచ్చినాయి, మంచిగా లాగోడికి మిగిలినాయి, మంచిగా చేసుకున్నాము. ఈ సంవత్సరం ఏం లేవు, కూలోలాకు సరిపోతలేవు. ఇద్దరం కలిసి వేసుకున్నాము. మొత్తం చేనులకు సగము, కూలోలకు సగము, మొత్తం లాస్ట్ లాస్ట్ అప్పులు తీసుకొచ్చి ఏమో నారికి వేసినాము. కూలోలాగా వేసుకుంటున్నాము. నలభై అరవై మంది కూలోలాగా దలగా పెడుతున్నాము. ఆడ పోతే ఏమో ధర తక్కువ, ఐదు ఐదు రూపాయలకు ఆరు రూపాయలకు అని అడుగుతున్నారు. ఏం చేయాలో ఏ దేశం అట్టాలో మాకు అర్థమైతలేవు.
గవర్నమెంట్ శ్రద్ధ తీసుకోమని.
వికారాబాద్ జిల్లాలో కూరగాయలతో పాటు ఉల్లిగడ్డను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తారు రైతన్నలు. రబీ పంటగా వికారాబాద్, ధారూరు, నవాబుపేట, తాండూరు, కోటపల్లి, బంట్వారం, మోమిన్పేట తదితర మండలాల్లో ఉల్లి సాగు చేస్తుంటారు. దిగుబడి బాగున్నా ధర లేకపోవడంతో రైతులకు పెట్టుబడులు భారమై అప్పులు మిగులుతున్నాయి. అప్పు చేసి పెట్టుబడులు పెట్టి పంట తీస్తే ధర లేక కూలీలకు కూలీ కూడా ఇవ్వలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు.
ఉల్లిగడ్డకు ధర లేదు. వికారాల కొత్తకి ఇచ్చిన ఇరవై ఐదు వేలకు ఇప్పుడు ఒకటి వికారాల ఆయనకు ఈ రెండు వేలు అట్లే ఉన్నాయి. ధర లేదు. ఇరవై ఐదు వేలకి ఇచ్చిన నలభై వేలే పెట్టుబడి అయింది. కొత్తకి ఇచ్చేసిన ఇక నష్టం అది ఏం చేయాలి చెప్పు, ఇక మార్కెట్ లేదు.
గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ధరలు దారుణంగా పతనమయ్యాయని రైతులు చెబుతున్నారు. గతేడాది క్వింటా ఉల్లి ధర పన్నెండు వందల రూపాయలు పలకగా ఈ ఏడాది ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంది. ఎకరాకు నలభై వేలు పెట్టుబడి పెట్టిన తాము దిగుబడిని ఇరవై ఐదు వేలకు అమ్ముకుని నష్టపోయామని రైతులు చెబుతున్నారు.
మొన్న మార్కెట్కి వేసినాము, ఆడ అమ్మలేదు. తెచ్చి బండోడు ధర కిరాయి సంచి యాభై రూపాయలు కిరాయి ఇవ్వమంటాడు.
ఆడ పోతే కనీసం మనం దోశ రూపాయలు సంచి అమ్మాలి, కానీ ఏరేసిన గడ్డ మొత్తం అంత అమ్మతలేదు, ఏం లేదు. ఆడనేమో కుప్ప పోస్తే కుప్ప పోసినాము, అక్కడ అసలు అమ్మతలేదు, అసలు గిరాకీ ఏం లేదు ఏం లేదు అంటారు. మొన్న పండుగ నుంచి మొత్తం మనంతా దెబ్బతీసింది గవర్నమెంట్. అసలు మాకు ఎంత పట్టించుకోలేదు ఉల్లిగడ్డ రైతులు కూడా. అసలు ఇంత కూడా అసలు కూలీలకు ఆడవాళ్ళకు రెండు వందలు కూలి ఇవ్వాలి. అసలు మేము మసాలా ఏం చేస్తున్నాం, ఎంత ఏం అర్థమైతే వ్యవసాయం అంత వ్యవసాయం ఉల్లిగడ్డ చేసుకోవాలా ఇంత కొద్దా. మేము అమ్మినప్పుడేమో మేము కొన్ని పోతే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలో అసలు ఉల్లిగడ్డ కిలో తక్కువ రాదు. మేము అమ్మ పోతే ఐదు రూపాయలు అమ్ముతాం మార్కెట్లో అసలు ఉల్లిగడ్డ. అది అసలు ఏంది అసలు మా రైతులకు అసలు ఇంత వ్యవసాయం మాకు పట్టింపు లేనట్టు ఏం లేనట్టు అసలు. మా కోసం గవర్నమెంట్ సహకరించి ఓ నిల్వ గోదాలను ఇస్తే అందులో మేము కట్టుకుంటాం కదా. ఓ గోదాం లేదు ఏం లేదు. ఇంత పెద్ద వికారాబాద్ రంగారెడ్డి జిల్లా ఓ కనీసం పంట విలువ పంటకి విలువ లేదు, మాకు రైతుకు విలువ లేదు మొత్తం మీద.
పండించిన పంటను మార్కెట్కు తరలిస్తే కొనేవారు లేక ఉల్లిని తిరిగి తేవాల్సి వస్తోందని రైతులంటున్నారు. పంటను నిల్వ చేసేందుకు గోదాములు కూడా లేవని, కనీసం ప్రభుత్వం గోదాములను నిర్మిస్తే వాటిలో నిల్వ చేసుకుని ధర ఉన్నప్పుడు అమ్ముకుంటామని రైతులు చెబుతున్నారు.
రెండు ఎకరాలు ఉల్లిగడ్డ వేసినాము. పెట్టుబడి ధర లేదు, అసలు ఐదు రూపాయలు కూడా అడుగుతలేరు. మార్కెట్కి పోతే కిరాయిల మందం కూడా వస్తలేదు, పెట్టిన పెట్టుబడి మందం కూడా వస్తలేదు. దయచేసి మాకు గవర్నమెంట్ ఇప్పుడు పత్తి కానీ, పెసరి కానీ, మినుము కానీ, మొక్కజొన్న కానీ మద్దతు ధర ఇచ్చినట్లు కూరగాయలకు కూడా ఏమన్నా మద్దతు ధర ప్రకటిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే కూరగాయలకు నష్టం ఉంది. ఇప్పుడు టమాటా కూడా ఇగో టమాటా కూడా వేసినాము. టమాటా కూడా నిన్న మొన్న కొద్దిగా నాలుగు వందలు మూడు వందలు పోయింది, మళ్ళీ ఇలా వంద రూపాయలు వచ్చింది. ఇంత కూరగాయలకు లాభం లేదు. ఇదే పరిస్థితి ఉంటే కూరగాయలు పండించి కూడా మాకు లాభం లేదు.
రెండేళ్లుగా వర్షాభావమున్నా ఉన్న కొద్దిపాటి నీటి వనరులతో రైతులు పంటలు పండిస్తున్నారు. వాటికి కూడా ధరలు లేక రైతులు కుదేలవుతున్నారు. పత్తి, కంది, మొక్కజొన్నల మాదిరిగా ఉల్లిగడ్డ, కూరగాయలకు కనీస ధర ఉండేలా చూడాలని రైతులు కోరుతున్నారు.